అందరికీ నమస్కారం. ఈరోజు ఊర మస్తాన్ రావు మరియు శివరాజ్ కుమారి గారి ట్రస్ట్ ఆధ్వర్యంలో చీరాల ప్రభుత్వ వైద్యశాల నందు గర్భిణీ స్త్రీలకు పరీక్షల నిమిత్తం వచ్చే వారందరికీ గత 2 సంవత్సరాల నుండి మధ్యాహ్నం 12 గంటలకు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఎంతోమంది వారి పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పెద్దవారి వర్ధంతి కార్యక్రమాలు నిర్వహించుకుంటూ సహకారాలు అందిస్తున్నారు. వారందరికీ మా సంస్థ తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అన్నదాత, అన్నదాత, అన్నదాత.
శివ పూజకు చివురించిన సిరి సిరి మువ్వా, శివ పూజకు చివురించిన సిరి సిరి మువ్వా.
సిరి సిరి మువ్వా, సిరి సిరి మువ్వా.
మృదు మంజుల పదమంజరి పూచిన పువ్వా.
సిరి సిరి మువ్వా, సిరి సిరి మువ్వా.
యతిరాజుకు జతి స్వరముల పరిమళమివ్వా.
సిరి సిరి మువ్వా, సిరి సిరి మువ్వా.
నటనాంజలితో బ్రతుకును తరించనీవా.
సిరి సిరి మువ్వా, సిరి సిరి మువ్వా.
పరుగా పగ పయనించవే తలపుల నావా, కెరటాలకు తల వంచితే తరగదు త్రోవా, ఎదిరించిన సుడిగాలిని జయించినావా, మది కోరిన మధుసీమలు వరించిరావా. పరుగా పగ పయనించవే తలపుల నావా, కెరటాలకు తల వంచితే తరగదు త్రోవా.
పడమర పడగలపై మెరిసే తారలకై, పడమర పడగలపై మెరిసే తారలకై, రాత్రిని వరించకే సంధ్యా సుందరి. తూరుపు వేదికపై వేకువ నర్తకివై, తూరుపు వేదికపై వేకువ నర్తకివై, ధాత్రిని మురిపించే కాంతులు చిందని, నీ కదలిక చైతన్యపు శ్రీకారం కాని, నీ కదలిక చైతన్యపు శ్రీకారం కాని, ఎదురించిన హృదయ రవళి ఓంకారం కాని, శివ పూజకు చివురించిన సిరి సిరి మువ్వా.
సిరి సిరి మువ్వా, సిరి సిరి మువ్వా.
మృదు మంజుల పదమంజరి పూచిన పువ్వా.
సిరి సిరి మువ్వా, సిరి సిరి మువ్వా.
తన వేళే సంకెళ్ళై కదలలేని మొక్కలా, ఆమనికై ఎదురు చూస్తూ ఆగిపోకు ఎక్కడా. అవధి లేని అందముంది అవని.